ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి గొలువగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలము నిమ్మని నిన్ను బ్రతిమాలగలేదు, పశుల నిమ్మని పట్టు పట్టలేదు. నేను గోరినదొక్కటే నీలవర్ణ, చయ్యనను మోక్షమిచ్చినంజాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నారసింహ, సంపదలు, ధనము, బంగారము, సవారీలు, ఆభరణములు, భూములు, జనసత్వములు, పశువులు ఇమ్మని నీ వెంటబడుట లేదు. నిన్ను పొగుడుటకు బ్రతిమాలుట, పేచీ పెట్టువటువంటి పనులు నేను చేయలేదు. ఓ నీలవర్ణ, నేను కోరేదొక్కటే, తొందరగా నాకు ముక్తిని ఇస్తే చాలునయ్యా. మందుడనని నన్ను నిందజేసిననేమి, నా దీనతను చూసి నవ్వనేమి, దూరభావము లేక తూలనాడిననేమి, ప్రీతి సేయక వంకబెట్టనేమి, కక్కసంబున పల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత దిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మలాడిననేమి, చేరిదాపటగేలి సేయనేమి, కల్పవృక్షము వలె నీవు గల్గనింకా ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పద్మనాభ నారసింహ, మందబుద్ధినని దీనుడనని నిందించినా నవ్వినా ఆలోచించకుండా కసిరి కొట్టినా మేలు చేయక తప్పులెంచినా తూలనాడినా తిట్టినా కాని మాటలన్నా ఎవరేని వెక్కిరించినా, ఈ ప్రజలనేమి చేసినా కామితార్థములను తీర్చు కల్పవృక్షముగా నీవు నాకు తోడుగా కలిగి ఉన్నప్పుడు వాళ్ళందరినీ లక్ష్యపెట్టు పని నాకెందుకయ్యా? చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు గాదు, జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు గాదు, ముక్తి కోసము నే మ్రొక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు, నిన్ను బొగడ విద్య నేర్చితినే కాని కుక్షి నింపెడి కూటి కొరకుగాదు, పారమార్థికమునకునే పాటుపడితి కీర్తికి నపేక్షపడుటలేదు కృష్ణవర్ణ. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహమూర్తి, నిర్మలమైన మనస్సుతో నిన్ను సేవిస్తాను గాని లోకములోని జనుల పొగడ్తకు మాత్రము కాదయ్యా. జీవితాన్ని పావనము చేసునకు నెందుకు నిన్ను జపిస్తాను కానీ తోటివారిలో గొప్పతనము కోసము కాదు. మోక్షము నిమ్మని నీకు మ్రొక్కుతానే కాని సిరి సంపదలు.